సోషల్ మీడియాల ప్రభావం ఎంతగా మితిమీరిపోయింది అంటే ఏది కనిపించినా వైరల్ అవుతూ వచ్చింది. ఇప్పుడు సరిగ్గా అలానే జరుగుతుంది. పరమ పవిత్రమైన మహాకుంభమేళ ప్రయాగలో జరిగిన ఓ సంఘటన. ప్రపంచం నలుమూలల నుంచి, భారతదేశం నలుమూలల నుంచి ప్రతి ఒక్కరూ అతి పవిత్రంగా భావించి జీవితంలో ఒక్కసారైనా ఈ కుంభమేళాలో స్నానం ఆచరించి తరించాలని ప్రతి ఒక్కరూ తమ జీవితంలో అనుకుంటూ ఉంటారు. మరి అలాంటి ప్రయాగలో ప్రారంభమైన మహాకుంభమేళ ఓ నెల రోజుల పాటు కొనసాగుతున్న సంగతి మనందరికీ తెలుసు. ఇప్పటికే ఈ మహాకుంభమేళలో పాల్గొనడానికి జనాలు లక్షల్లో కోట్లల్లో తరలి వస్తూ ఉన్నారు. అయితే ఈ కుంభమేళకి ఎందరో పరమ పవిత్రమైన సాధువులు రావడం, అంతేకాకుండా ఎందరో నలుమూలల నుంచి వస్తూ ఉంటే ఇవన్నీ వైరల్ అవ్వడం కంటే ఒక అమ్మాయికి సంబంధించిన విషయం ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ వచ్చింది. ఇక ఆ అమ్మాయి ఎవరో కాదు, మోనాలిసా కుంభమేళ అని పేరు కూడా పెట్టేశారు. మోనాలిసా కుంభమేళ అని పేరు కూడా పెట్టేయడం జరిగింది. అసలు ఏంటి అన్న విషయంలోకి వెళ్తే, కుంభమేళలోకి లక్షల్లో కోట్లలో భక్తులు తరలి వస్తూ ఉంటే అక్కడ పూలు అమ్ముకునే అమ్మాయి, ఈ అమ్మాయి పేరు మోనా భోస్లే. ఇండోర్కి చెందిన ఓ 16 ఏళ్ల అమ్మాయి. ఓ పేద కుటుంబం నుంచి వచ్చిన ఈ అమ్మాయి కుంభమేళలో తన ఇద్దరి అక్కలతో కలిసి పువ్వులు, అక్కడ ఉన్న రుద్రాక్షమాలలు అమ్ముకుంటూ ఉంది. అప్పటి వరకు అతి సాధారణమైన జీవితం గడుపుతున్న ఆమె జీవితం ఉన్నట్టుండి రాత్రికి రాత్రి ఓ సోషల్ మీడియా సెలబ్రిటీగా మారిపోయింది. అందరూ కలిసి ఆ అమ్మాయిని నువ్వు అందంగా ఉన్నావు, సినిమాల్లో నటించే అవకాశం వస్తే హీరోయిన్గా నటిస్తావా అంటూ ఆ అమ్మాయిని ఎక్కడికో లేపేశారు. అసలు ఏం జరిగింది అంటే, అలా పూలు అమ్ముకుంటూ రుద్రాక్షమాలలు అమ్ముకుంటున్న ఆ అమ్మాయిని చూసి ప్రతి ఒక్కరూ సెల్ఫీలు దిగడం మొదలుపెట్టారట. దానికి గల కారణం, చామంచాయ రంగులో మంచి తేనె కళ్ళతో చూడటానికి ఎంతో అందంగా కనిపించిన ఈ అమ్మాయిని చూసిన ప్రతి ఒక్కరూ నోరెళ్ల బెల్లైపోవడం మాత్రమే కాదు, ఆ అమ్మాయితో కలిసి సెల్ఫీలు దిగడం, ఇంటర్వ్యూలు తీసుకోవడం, రకరకాల ప్రశ్నలు అడగడం, ఇలా నానా గొడవ చేస్తూ చివరికి నీ పేరేంటి అంటే మోనా భోస్లే అంటే నువ్వు మోనాలిసా అంత అందంగా ఉన్నావు అంటూ కుంభమేళకు వచ్చిన మోనాలిసా అంటూ సోషల్ మీడియాలో ఓ ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్ని క్రియేట్ చేయడం జరిగింది. అప్పటి వరకు అందరి మాదిరిగా సోషల్ మీడియాని ఫాలో అవుతున్న ఆ అమ్మాయికి ఓ 300-400 మంది ఫాలోవర్స్ ఉంటే రాత్రికి రాత్రే 8 లక్షల మిలియన్ల ఫాలోవర్స్ అయిపోయారు. ఇక అలా తనని ఎవరు చూసినా ఇలా ఇంటర్వ్యూలు తీసుకుంటూ, ఫోటోలు తీసుకుంటూ రకరకాల ప్రశ్నలు వేస్తూ ఉంటే ఆ అమ్మాయి విసుగు చెందిపోయి తన వ్యాపారం సాగట్లేదని అక్కడి నుంచి వెళ్ళిపోయిందట. కానీ సాధారణంగా పూలమ్ముకుంటూ బతుకుతున్న అమ్మాయిని కాస్త సోషల్ మీడియా ప్రభావమా అని ఓ సెలబ్రిటీని చేసేంత ఫాలోవర్స్ని, ఓ ఇమేజ్ని రాత్రికి రాత్రే వచ్చేలా చేశారు. అదండి ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్న వార్తల్లో కుంభమేళాకి సంబంధించిన విషయాల కంటే కుంభమేళకి పూలు అమ్ముకుంటూ వచ్చిన ఈ మోనాలిసా కుంభమేళా అన్న వార్త ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.